వీక్షకులకు స్వాగతం, నమస్కారం. అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి డుమ్మా కొట్టాడు. మండలిలో స్పీకర్ చెబుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు వినకుండా ప్రశ్నోత్తరాల సమయంలో ప్రశ్నలు అడుగుతూ ఉంటూ గందరగోళం సృష్టించే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా యూరియా గురించి మాట్లాడితే atchannaidu గారు జగన్ రెడ్డి చెంప పగలగొట్టాలన్నాడు. అలాగే అనురాధ్ గారు మాట్లాడుతూ జగన్ రెడ్డి ఆ పార్టీ నాయకులు నూతన దూకండి అంటూ హేళన చేశారు. ప్రశ్నలు అడగకుండా గందరగోళం సృష్టించి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావట్లేదు కాబట్టి మేము కూడా బాయ్కాట్ చేసి వెళ్ళిపోతాం అన్న రీతిలో వాళ్ళు వ్యవహరిస్తున్న తీరుని విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు. వారిని అడిగి అసెంబ్లీలో జరుగుతున్న కార్యక్రమాలు, మండలిలో వ్యవహరిస్తున్న తీరు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
జగన్ రెడ్డి డుమ్మా, ఎమ్మెల్సీనేమో మండలికి వచ్చి గందరగోళం చేసే ప్రయత్నం, మంత్రులు వాళ్ళ చెంప పాలు కొడతానంటాం, ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ఇప్పుడు ఏమైందంటే అండి, వీళ్ళు కూడా సహనం కోల్పోతున్నారు. ఎందుకంటే చిరాకు వచ్చేస్తుంది, ఏంట్రా ఈ పెంటగోళని. ఎందుకంటే జగన్, నేను అందుకనే అంటాను, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండకూడదండి. అలాంటి వాడు ఏకంగా ముఖ్యమంత్రి చేస్తాం మనం. దానివల్ల వచ్చిన ప్రమాదం ఇది. రాజకీయాలు పూర్తి కంటామినేటెడ్ వాటర్ లాగా, కలుషిత నీరులాగా అయిపోయింది. మంచినీటి బావిలో విషం కలిపినట్టే రాజకీయాలు శుభ్రంగా కలుషితం అయిపోవడం కారణం ఏంటంటే ప్రధానంగా రాజశేఖర రెడ్డి అండి. అతని వారసత్వం ఏమాత్రం అతని కన్నా నాలుగు ఆకులు ఎక్కువ చదివిన జగన్మోహన్ రెడ్డి, అతను మంచోడు అనిపించాడు, అతను వచ్చాడు అది.
కొంత మంచిగా అనిపించాడు కొడుకు అంటే.
అలాగా మీకు రాజకీయాలు పెంట పెంట అయిపోయిన ఒక 20 ఏళ్ళ నుంచి చూసుకొని కావాలితే మీరు, మనం కొత్తగా చెప్పింది 20 ఏళ్ళని అబ్జర్వ్ చేయండి. అధికారుల అలసత్వం, అవినీతి, మోతుబరితనం, దురహంకారం, అతిశయం, ఆడంబరం, ఇవన్నీ పెరిగినాయి లేదా?
దోపిడీ.
విపరీతంగా పెరిగినాయి కదండి. ఇదివరకు ఎంత సింపుల్గా ఉండేవారు, ఏదైనా పని చేసి మంచి పేరు తెచ్చుకునే వాళ్ళు ఉండేవారు. అప్పుడు మంచి పేరు తెచ్చుకున్న వాళ్ళు కూడా వీళ్ళు వచ్చిన తర్వాత పాడైపోయారు, జైల్లో కూడా పోయారు. ఇదివరకు ఉందండి జైల్లోకి వెళ్ళి చరిత్ర ఉంది వాళ్ళకి ఏమన్నా? ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ 2004కు ముందు జైలుకి వెళ్ళారు ఎవడన్నా? ఒక్క మాట అనిపించుకున్నారు ఎవడన్నా?
ఐఏఎస్లు ఐపీఎస్లే కదా సార్, రాజకీయ నాయకులు కూడా జైలుకి వెళ్తే సిగ్గుతో తలగా ఉంచుకునేవాళ్ళు,
చిన్న ఆరోపణ వస్తే రాజీనామా చేసి పోయేవారు.
చేసి వెళ్ళిపోయేవాళ్ళు, సిగ్గుపడేవాళ్ళు.
ఆ ప్రభుత్వాల ఆ నాయకులు కూడా వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చేవారు. ఎన్టీ రామారావు గారైనా చంద్రబాబు నాయుడు గారైనా ఎవరిని క్షమించేవారు కాదు. మీకు బాలయోగి గారు పేపర్ లీక్ అయినంటే రాజీనామా చేస్తాడు, టీఎంసీ బాలయోగి గారు. అలాగే మీకు జనార్దన్ రెడ్డి గారు కూడా ఆరోపణలతో ముఖ్యమంత్రి రాజీనామా చేస్తాడు ఆయన. నీలం సంజీవ రెడ్డి వీళ్ళందరూ రాజీనామాలు చేస్తారండి. లాల్ బహదూర్ శాస్త్రి గారు ఆ రాజకీయాలు వేరు. ఇప్పుడు ఏంటంటే బందిపోటు దొంగ దండుపాళ్యం బ్యాచ్ అని మనం తిడుతున్నా కానీ సిగ్గులేదు వాళ్ళకి.
లేదు, ఏం పట్టించుకోడు, దులుపుకెళ్ళిపోతున్నారు.
దురుపుకి వెళ్ళిపోతున్నారు. ఆ డబ్బులు వస్తే చాలు అనుకుంటే ఆ సావనాలు ఏడుపు వాళ్ళ నోరుని పడద్దు అనుకుంటున్నారు అంతే. ఇప్పుడు అతను అసెంబ్లీకి రావాలి, అసెంబ్లీకి రాడు. ఏ అంటే ప్రతిపక్ష హోదా కావాలంటాడు. నీకు ఎలాగ వస్తుందిరా బాబు అని చెప్పి కూడా లేడు అతనికి. అతను వినడు. నాకు అది అన్నీ వినేసి కూడా నా ప్రతిపక్ష హోదా కావాలంటాడు. మరి కౌన్సిల్కి వెళ్తున్నారు, నువ్వు కౌన్సిల్ వద్దని తీర్మానం చేసావు నువ్వు అసెంబ్లీలో, 300 కోట్లు దండగా అన్నావు. మరి ఇవాళ ఎలాగ వెళ్తున్నావు? వద్దనాలి కదా అప్పుడే వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళు కూడా కౌన్సిల్ వద్దన్నవాడు ఎమ్మెల్సీలుగా వాళ్ళకి ఎందుకు అవకాశం ఇచ్చాడు చాలామందికి? నాకు వద్దు, ఉన్న వాళ్ళే ఉండండి అని అనాలి కదా.
ఎందుకు దాన్ని పునరుద్ధరించాడు అతను?
ఆ రోజు తన అవసరం.
ఆ రోజైనా ఈ రోజైనా అతనికి అవసరం ఏంటండి? ఇవాళ ఓ గుప్పుడు మంది అందులో కనపడుతున్నారు. పోనీ వెళ్ళి ప్రజా సమస్యల మీద మాట్లాడి ప్రజలకు ఉపయోగపడే జనహితం కోరుకునే వాళ్ళైతే సభ నడవనిచ్చి ప్రజా సమస్యలను ప్రస్తావించి ప్రభుత్వాన్ని నిలదీయాలి. వీళ్ళు ఏం చేస్తున్నారు? నిలబడి కలబడుతున్నారు. అంటే టకాలమని నిలబడుతున్నారు, కలబడుతున్నారు. సభను సరిగ్గా సాగనివ్వకుండా వీళ్ళు కోపం సస్పెండ్ చేస్తే కొట్టేసి మళ్ళీ సినిమా పోతాను. ఏంటండి వీళ్ళు అంతే. ఇక్కడ మొత్తానికి రావట్లేదు. వీళ్ళకి ఒకటే లెక్కండి, శాసనసభ్యులు ప్రజాప్రతినిధులు, వాళ్ళకి ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి మనం, వాళ్ళు కూడా గౌరవాన్ని నిలుపుకోవాలి. ఇక్కడ ఏం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? అస్సలు బాధ్యత లేకుండా తనే కాకుండా తన సభ్యులు కూడా వీళ్ళు కూడా పనికిరారన్నట్టుగా అస్సలు బాధ్యత లేని వ్యక్తులుగా ప్రపంచం ముందు ప్రజల ముందు నిలబెడుతున్నాడు. వాళ్ళు ఎందుకు ఎన్నుకున్నారు వాళ్ళని? వాళ్ళ నియోజకవర్గ సమస్యలు, రాష్ట్రంలో సమస్యలు, ప్రభుత్వాన్ని వీళ్ళకున్న పరిమిత సంఖ్య అయినా ఏమండి, ఒక్కడో నిలబడి, చంద్రబాబు గారు ఒక్కడు నిలబడలేదా వాళ్ళందరి ముందు? భయం ఎందుకు?
అందరినీ సస్పెండ్ చేసి ఆయన ఒక్కడే కూర్చున్న రోజులు చాలా ఉన్నాయి.
ఆయన అవమానిద్దామని, ఆయన ఒక్కడిని హ్యూమిలేట్ చేద్దాం, ఆయన వెళ్ళిపోతే పారిపోతాడేమో అని అనుకున్నారు. ఒక్కడిని నిలబడున్నాడు, నిలువుగాళ్ళ మీద నిలబడ్డాడు. మీకు ఇక్కడ వాళ్ళు 10 మందే ఉన్నారు. నువ్వు నీకు వచ్చిన సమయంలో ప్రజా సమస్యల్ని ప్రస్తావించి నిలదీయొచ్చు. ఇప్పుడు విష్ణుకుమార్ రాజు గారు ఊరుకున్నాడా? మాట్లాడాడు కదా, బ్రహ్మాండంగా మాట్లాడాడు. ఆయన కూటమి ప్రభుత్వంలో భాగం, ఆ పార్టీ కానీ ఆయన కానీ కూటమి ప్రభుత్వంలో ఉన్నారు వాళ్ళు, అధికార పక్షం. ఆయన టిడ్కో ఇళ్ళ విషయంలో, అప్పుడు కాంట్రాక్టర్ల బిల్లు చెల్లింపు విషయంలో 2018లో చేసిన వర్క్కి జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు జరిపేశాడు. మన ప్రభుత్వం వచ్చి 15 నెలలు అయింది, మనాళ్ళు కూడా పట్టించుకుంటలేదు. ఫైనాన్స్ మినిస్టర్ గారు 24 గంటలు పనిచేస్తున్నాడు, భలే పనిచేస్తున్నాడు ఈయన. మాకు 120 కోట్లు ఇవ్వాలి, నేను సఫరర్ని, నేను చాలా బాధపడుతున్నాం, మాకు సమయం ఇవ్వట్లేదు, మాకు డబ్బులు ఇవ్వట్లేదు. ఋషికొండ కట్టినోడికి మాత్రం 60 కోట్లు ఇచ్చాడు అని చెప్పాడు. అది ఎంత పెద్ద ఎలిగేషన్ అంటే అది. అంటే అధికార పక్షంలో ఉన్న వాళ్ళే దమ్ముగా మాట్లాడుతున్నారు.
బుచ్చయ్య చౌదరి గారు కూడా ప్రశ్నలు లేవనెత్తాడు వాడు గట్టిగానే.
బుచ్చయ్య చౌదరి గారు ఏకంగా స్పీకర్ గారు మేము బాధితులమే అన్నాడు. అంటే ఇంకా మీతో అవసరం లేదని ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇంకా మళ్ళీ సార్ ఆ 11 కాదు, ఆ 1, 2 కూడా రావాలి. ఎందుకంటే అధికార పక్షంలో ఉన్న వాళ్ళే ప్రజా సమస్యలని ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక శాఖలో ప్రభుత్వంలోనే ఎక్కడైనా అవకతవకలు ఉంటే ఇచ్చిపుచ్చుకోటాల్లో ముందు వెనకలు ఉంటే దాన్ని నిర్మోహమాటంగా అసలు అధికార పక్షము ప్రతిపక్షము ఒకళ్ళే ఆ పాత్ర పోషించడం అద్భుతం అండి. ఇది విష్ణుకుమార్ రాజు గారిని, బుచ్చయ్య చౌదరి గారిని, స్పీకర్ అందరినీ అభినందించాలి. సభానాయకుడు దీన్ని అనుమతించినందుకు బుల్డోజ్ చేయకుండా, ఏంటి మనం మాట్లాడేదాన్ని తోసేయకుండా, అందరూ ఇప్పుడు అధికార పక్షం కదా మాట్లాడకుండా ఆఫ్ the record మాట్లాడుకుందాం ఏమైనా ఉంటే అనకుండా ప్రజల ముందు పబ్లిక్గా దేవాలయంలో నిజాలు మాట్లాడుతున్నారు,
అధికార పక్షమే ప్రతిపక్షంగా ప్రశ్నిస్తుంది.
ప్రశ్నిస్తుంది. ఇది ఒక అద్భుతమైన దృశ్యం కదండి ఇది. ప్రజాస్వామ్యంలో, పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఒక అద్భుతమైన ఘట్టం. దీన్ని గుర్తుపెట్టుకోవాలి అందరూ. నేను అసలు పొద్దున్న విష్ణుకుమార్ రాజు గారి మాటలు చూసి ఆయన అసెంబ్లీలో ఉండిపోయి నేను ఫోన్ చేసి ఆయన అభినందనలు చెప్దాం అనుకున్నాను. నేను నిజంగా ప్రజా నాయకులు అంటే అలా ఉండాలండి.
సమస్య మీద అది సామాన్యులదా సంపన్నులదా, అక్కడ జరిగిన సమస్య ఏముందనేటువంటి దాన్ని ప్రస్తావించడాన్ని ఖచ్చితంగా అభినందించాలి ఆయన్ని. వీళ్ళు ఉండి ఏం పీకుతున్నారు? రప్పాలో రౌడీ షీటర్లు ఈయన బయట ఉండి చేసి పని ఇది.
సరే, ఇక్కడ గమ్మత్తైన విషయం ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కాకుండా 10 మంది ఎమ్మెల్యేలని ప్యాలెస్లో కూర్చోపెట్టి చుట్టూ బౌన్సర్లు పెట్టాడు కదలకుండా, ఎక్కడ అసెంబ్లీకి వెళ్ళిపోతారో నన్ను కాదని చెప్పి భయంతో.
అలా కాదండి, ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోవాలంటే ఎప్పుడు వెళ్ళిపోతారు, ఇంటికి వెళ్ళిన కూడా అక్కడ వండుతాడా? ఇక్కడ మీకు అదంతా కూడా ఫ్యూడల్ వ్యవస్థ దుర్మార్గం, ఆ పెట్టుబడిదారి ముఠా నాయకులు చేసే పని అది. ఎన్నాళ్ళు ఆపగలుగుతాడు? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఏమనుకుంటున్నాడంటే, ఒకవేళ వాళ్ళు వెళ్ళారనుకోండి సభలో, ఇప్పుడు నేను విష్ణుకుమార్ రాజు గారికి ఎంత మంచి పేరు వస్తుంది, ఇప్పుడు ఈ బిల్లులు ఆగిపోయిన వాళ్ళు అందరూ పాటు దేవుడి పోయే బాబుని మరి కొబ్బరికాయలు అవి కొట్టేస్తారు, పాలాభిషేకాలు చేస్తారు. అలాగే వాళ్ళకి పేరు వచ్చి ఏందనుకోండి, మాకు జగన్మోహన్ రెడ్డి మీరే ఉండండి అంటారేమో అని భయం అతనికి. అవునా కదా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కనీసం బాధ్యత కదండి, అతనికి 151 సీట్లు ఇచ్చి గౌరవించారు, నువ్వు నిలబెట్టుకోలేదు, అయినా సరే నిన్ను గెలిపించారు, 10 సీట్లు ఇచ్చారు. నీ స్థాయి ఇంతేనాయా బాబు, నీకు ఎంతకన్నా ఎక్కువ ఇవ్వకూడదు, నువ్వు ఇక్కడ ఇంతవరకే పరిమితిలో ఉండి నువ్వు పోరాడు, నీ పోరాట పటిమ చూసి మళ్ళీ అయినా కొద్దిగా కాలుతో ఒక 5 సీట్లు పెంచుతాం అన్నట్టుగా ఒక అవకాశం ఇచ్చారు. దాన్ని నువ్వు నాకు 10 వద్దు, నాకు 1 చాలు అన్నాడు అన్న వ్యవహారంలో ఉన్నాడు అతను. అంటే రాపాక వరప్రసాద్ గెలిచినట్టు ఒకటే గెలుస్తాడు మళ్ళీ సరే ఎప్పుడో ఒకడు. ఏంటండి ఆ 11 మందిలో జగన్మోహన్ రెడ్డి ఏం గెలవడు, మిగతా వాళ్ళు ఎవరో ఒకళ్ళే గెలుస్తారు. అలాంటి పరిస్థితికి అతను తెచ్చుకుంటున్నాడు. నువ్వేం స్వామి, నువ్వు ఏం ప్రస్తావిస్తున్నావు? యూరియా గురించి మాట్లాడుతున్నావు. నువ్వు యూరియా గురించి అసెంబ్లీలో మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు నీ బుర్ర పాడైపోయేలాగా ప్రజెంటేషన్ ఇస్తాడు. కౌన్సిల్లోకి వెళ్ళి బొత్స సత్యనారాయణ గారు మాట్లాడితే ఎవరికి అర్థమవుతుందండి? ఇప్పుడు కొంతమంది ఉన్నారు మన తెలుగు రాష్ట్రాల్లో, జానారెడ్డి గారు, కె కేశవరావు గారు, మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, అలాగే బొత్స సత్యనారాయణ గారు, వీళ్ళందరూ వీళ్ళకి ఒక ప్రత్యేకత ఉంది. ఇప్పుడు జానారెడ్డి గారు ఉన్నారనుకోండి, ఆయన మాట్లాడింది ఎవరికి అర్థం అవుతుంది. కె కేశవరావు గారు ఉన్నారనుకోండి, ఆయన మాట్లాడింది ఇంగ్లీష్ అది మాట్లాడేస్తారు, మంచి మంచి స్పోక్స్ పర్సన్. ఆయన మాట్లాడింది ఎవరికి అర్థం అవుతుంది. చెప్పిందే చెప్పి అదే చెప్తూ ఉంటాడు. ఏంట్రా బాబు ఈయన మాట్లాడుతున్నాడు, అసలు కంక్లూజన్ రాదు, అసలు ఈయన ఏం మాట్లాడాడు అనుకుంటారు చివరికి వచ్చేటప్పుడు.
హిందీ, ఇంగ్లీష్, ఉర్దూ అన్నింటి చెప్తుంటాడు.
జానారెడ్డి గారు ఉన్నాడు అనుకోండి, ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి తెలియదు. ఏమండి బొత్స సత్యనారాయణ గారు ఉన్నారనుకో, ఆయన మాట్లాడింది ఆయనకి తెలియదు, విన్న వాళ్ళకి తెలియదు. ఇది సమస్య. కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారనుకోండి, ఆయన మాట్లాడిన దానికి ఆయన చెప్పాలనుకుని చెప్తాడు, మనకు సరిగ్గా అర్థం అవ్వక భాష తెలుగు నుంచి తెలుగుకి తర్జుమా పెట్టుకుని ఒక దుభాషని పెట్టుకోవాలి. ఇది పరిస్థితి. వీళ్ళు ఎన్ని గొంతులు ఎత్తే ఉంటుందంటే, ఇప్పుడు atchannaidu గారు చెంప పగల కొట్టాలన్నాడు అంటే సభలో కాదు బయట, అది కూడా తప్పే, అలా అనకూడదు. కానీ వాళ్ళకి ఆగ్రహం ఆగట్లా, అది దొరకట్లేదు, వాళ్ళు తప్పించుకుంటారు, మట్టగిడసలా జారిపోతున్నారు వీళ్ళు అని బాధ ఉందేమో. ఒకటి, జగన్మోహన్ రెడ్డి సభకు రాకపోవడానికి కారణం atchannaidu గారు కూడా. ఇంత లావు ఇంత ఎత్తు మనిషిని చూస్తే భయమేసేద్ది అతను, గబక్కన ఇలా పీకేసేసుకుంటాడేమో, సంకలో పెట్టి నొక్కేస్తాడేమో అని భయమేసేస్తుంది. వాళ్ళు అలా చేయరు. వాళ్ళ సభానాయకుడు చాలా పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు, ఇలాంటి ప్రోత్సహించడు ఆయన. ఎవరిని పొరపాటున మాట అన్నవాడైనా మర్యాదకి ఎక్కడా తగ్గదు వాళ్ళకి.
ఆ మాట ఆవిడ చెప్తున్నారు, నీకు సమయం ఇస్తా మాట్లాడమంటున్నారు. ఆవిడ కూడా, అనురాధ గారు కూడా ఈ కౌన్సిల్లో గందరగోళం గురించి ఘాటుగా స్పందించింది. అసలు ఆవిడ ఒక్కదే చాలు వీళ్ళందరికీ, 100 మంది వస్తే కూడా ఆవిడ సమాధానం చెప్తుంది. కాబట్టి ఏమైనా మనం ముందు అనుకున్నట్టుగానే రాజకీయాల్లో ఉండడానికి అర్హత లేదండి అతనికి. పొరపాటున అతను రాజకీయాల్లోకి వచ్చేసాడు, మనం భరించాం. వాళ్ళ నాన్న అడ్డం పెట్టుకుని వచ్చేసాడు. తర్వాత ఈ బటన్ నొక్కుతానని అది ఇదని మాయ చేసి వచ్చాడు. ఆ మాయ ఉపాయాలన్నీ పటాపంచలు అయిపోయినాయి. ఇవాళ 10 సీట్లతో నిలబడ్డాడు అక్కడ, 11 సీట్లతోటి. నాకు ఇవి కూడా వద్దురా బాబు, ఒకటి రెండు చాలు మాకు, లేకపోతే అయ్యి ఇవ్వకపోయినా పర్లేదు అన్నట్టుగా వ్యవహరిస్తున్నాడు. చూద్దాం భవిష్యత్తులో ఏమవుద్దాం.
పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ జరుగుతున్న తీరు మహా అద్భుతమని, ఆ అద్భుతమైన అసెంబ్లీలో పాల్గొనలేని జగన్మోహన్ రెడ్డి రాజకీయాలకి అనర్హుడని కూటమి నాయకులు కూడా ఓర్పుతో వ్యవహరించాలంటూ విశ్లేషించిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.